Hello friends, welcome to AP Chandu YouTube channel. Friends, మిర్చి నాట్లు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ సంవత్సరం ఇప్పటికే లేట్ అయినాయి. దానికి గల కొన్ని కారణాలు, లాస్ట్ ఇయర్ వాటర్ ఫెసిలిటీ సరిగా లేదని, ఈ సంవత్సరం వర్షాలు ఎలా ఉంటాయి, సాగర్ నిండిద్దా లేదా, వాటర్ సఫిషియెంట్గా ఉంటుందా ఉండదా అనేది ఒక కారణం అయితే, మార్కెట్ పొజిషన్, మార్కెట్ అనేది చాలా స్లోగా ఉంది అన్ని రకాల వెరైటీలకు కూడా. ఈ రెండు బాగా రీజన్స్గా చెప్పుకోవచ్చు. దాని కారణంగా ఏదేమైనా కానీ ఆగస్టు 15 తర్వాత ఎక్కువ నాట్లు వేసేది. ఆగస్ట్ ఎండింగ్ అయినా కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు మా ఏరియా అయితే. గుంటూరు జిల్లా అచ్చంపేట ఏరియా, ఇది అచ్చంపేట మండలం అనమాట. స్టార్టింగ్ వచ్చే సమస్య, దాన్ని ఎలా నివారించాలి? స్టార్టింగ్ సమస్య కాదు, తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త. ఈ ఎక్కువ తెలిసినా కానీ తర్వాత తీసుకుంటారు కానీ జాగ్రత్త ముందు తీసుకోరు. దానికి ఏంది సమస్య అంటే, ఆ వేరు పురుగు మొక్క నేల మీద ఏదైతే నాటుకుంటారో మామూలుగా మళ్ళు చేసుకొని ఎత్తు మళ్ళలో కానీ లేకపోతే మామూలు మళ్ళలో కానీ మిరపెత్తనాలు వేస్తారు. సో 40 రోజుల తర్వాత మొక్కలు పీకటానికి వస్తాయి. పీకి మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే వాటిని బేయర్ కంపెనీ గౌచో ఒక 100 ml తీసుకొని ఒక బకెట్లో కానీ రెండు బకెట్లలో కానీ అది కలుపుకొని ఈ వేర్లు దగ్గర దగ్గర మొక్కని సగం వరకు ముంచేసి అవి తీసుకెళ్ళి పొలంలో నాటుకోవాలి. నాటుకుంటే వచ్చే ఉపయోగాలు ఏంటి? ఫస్ట్ ఫస్ట్ ఏరు పురుగు కానీ లేకపోతే సన్న మకిల పురుగు కానీ వేరు వ్యవస్థ దగ్గరికి చేరకుండా ఉంటుంది. మొక్కల్ని డ్యామేజ్ చేయకుండా, మొక్కల్ని కట్ చేయకుండా ఉంటుంది. ఏది ఈ బేయర్ గౌచో వాటర్లో కనుక వేరుని ముంచినట్లయితే అదొక ఆప్షన్. అలాగే నెట్లో తీసుకున్న మొక్కలు ఏవైతే ఉంటాయో వాటికి పిట్టుపోయింది కదా, వాటికి ఎలా చేయాలి అనేది చాలామంది రైతులకు ఒక డౌట్ ఉండొచ్చు. దానికి ఏం చేయాలంటే వేర్లన్నీ దగ్గర దగ్గర ఒక 500 500 ఒక కట్టలు కట్టలుగా విడివిడిగా పెట్టుకొని వేర్లు సైడు బ్యాటరీ స్ప్రేయర్తో ఈ గౌచో వాటర్ని స్ప్రే చేసుకోవాలి. బాగా తడుపుకొని ఒక 5 నిమిషాలు ఆగితే ఆటోమేటిక్గా ఆరిపోయిద్ది. ఆ మొక్కలు విడివిడిగా కూలీలకి ఇస్తారు, వాటిని నాటుతారు, బ్రహ్మాండంగా సెట్ అవుద్ది. అదొక ఆప్షను. అలాగే స్టార్టింగ్ అచ్చేసేటప్పుడే కొంతమంది బియ్యం కానీ లేకపోతే యూరియా బలం కట్టలలో కానీ ఇవి ఎదబెడతారు.
ఎదబెట్టినట్లయితే సేమ్ ఎటుకూడి అదే సాళ్ళలో ఈ మొక్కలు నాటుతారు కాబట్టి ఆ ఇబ్బంది ఉండదు. అది కొంచెం ఖర్చుతో కూడుకుంది. ఈ ఎదబెట్టడం అనేది అది చేసేటప్పుడే సరే ఒక మనిషి బుర్ర కట్టినా కానీ ఆ 2 సార్లకి ఈ బలం కట్టలు కానీ మళ్ళీ ఈ కోటా బియ్యంలో కలిపి చిమ్మటం కానీ ఇదంతా ఒక మనిషికి ఎక్స్ట్రా చాకరీ, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు. అది ఈ 3 పద్ధతుల్ని స్టార్టింగే అవలంబించినట్లయితే రైతుకి వేరు పురుగు నుంచి కానీ ఆ మెకల పురుగు నుంచి కానీ చాలా సేఫ్ సైడ్గా ఉంటారు. అది కనుక చేయలేదనుకోండి, వేరు పురుగుకి దగ్గర దగ్గర ఒక ఎకరానికి వచ్చేసి కొన్ని వందల మొక్కలు మనం పడి మొక్కలు వేయాల్సి వస్తుంది. అది చేసే డ్యామేజ్ వల్ల మెకల పురుగు కానీ వేరు పురుగు కానీ దాని నుంచి ఇది చాలా సేఫ్టీగా 99% ఎట్టి పరిస్థితుల్లో కూడా మొక్క డ్యామేజ్ అవనివ్వదు. ఇది కొంచెం బుట్టగట్టి పెద్ద అయ్యేదాకా ఏదైనా ఒక నెల నెలన్నర దాటిందంటే మొక్క స్టేజీ మారిపోయిద్ది. ఇక ఏరు పురుగు కానీ ఇంకా అవన్నీ ఏమి చేయలేమన్నమాట. ఇది ప్రప్రథమంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రైతులందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నాను. అది ఫ్రెండ్స్ ఈ వీడియో యొక్క సారాంశం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్రతి అప్డేటు మీకు తెలియాలి అని అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ వీడియో కనుక ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే. Thank you friends, thanks for watching. అలాగే వేరు పురుగుని దగ్గరకు రానివ్వకపోవడంతో పాటు వేర్లు డెవలప్ అవుతాయి, వృద్ధి చెందుతాయి దీనివల్ల. తద్వారా ఏంటంటే పైన ఆకులు స్పీడ్గా వస్తాయి, సైడ్ బ్రాంచెస్తో మొక్క హెల్దీగా ఉంటుంది. ఈ పాయింట్ యాడ్ చేయాలని యాడ్ చేస్తున్నా. ఇది స్వతహాగా నా ఎక్స్పీరియన్సు. చాలామందికి రైతులు ఏంటంటే మొక్కలు నాటిన తర్వాత ఒక 10 రోజులకో 15 రోజులకో ఆ ఏరు పురుగు వచ్చిన తర్వాత ఆ యూరియా కట్టలో కలిపి చిమ్ముతూ ఉంటారు. దానికి ఎక్స్ట్రా ఖర్చు. మొక్కలు డ్యామేజ్ అవ్వకముందే ఇట్లా చేసుకోవడం అనేది చాలా తేలిక ప్రాసెస్ అనమాట. ఏది మొక్క నాటేటప్పుడే ఏర్లు అందులో ముంచడం కానీ, లేకపోతే వేర్లకు బ్యాటరీ పంపుతో కానీ స్ప్రే చేయటం కానీ. సరే బ్యాటరీ పంపు కూడా లేదు, 1 లీటర్ స్ప్రే డబ్బాలు ఉంటాయి కదా, ఫ్యాన్సీ కొట్టుల్లో దొరుకుతాయి. వాటిల్లో అయినా సరే గౌచో వాటర్ అందులో పోసి వేర్లతో స్ప్రే చేయొచ్చు అనమాట. మన కటింగ్ షాపులో స్ప్రే డబ్బాలు ఉంటాయి కదా, ఆ టైప్ అవి ఫ్యాన్సీ కొట్టుల్లో ఉంటాయి, అట్లా కూడా చేయొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends, thanks for watching.